కోలుకుని ఇంటికి వచ్చి గుండెపగిలే నిజాన్ని బయటపెట్టిన సీతారామయ్య, తప్పు తెలుసుకున్న ధాన్యలక్ష్మి, ఆనందంలో రాజ్ అపర్ణ, షాక్లో రుద్రాణి, అనామిక, నందగోపాల్. ఇంతకు ఏం జరిగింది? అసలు సీతారామయ్య గారు కోలుకుని ఇంటికి వచ్చి గుండె పగిలే నిజాన్ని ఏం బయట పెట్టారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే జగదీష్ చంద్ర ప్రసాద్ గారి నుంచి అయితే తప్పించుతుంది కావ్య. ఇంకా అంతా అక్కడ ముగిసిపోయిన తర్వాత ఆ నగలన్నీ కూడా తీసుకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాజు కావ్య చేతిని పట్టుకుని తన రూమ్లోకి తీసుకొస్తాడు. అసలు ఏంటి కళావతి ఇదంతా? రాత్రి మనమే కదా ఆ కిరీటాన్ని చెక్ చేసి మరీ లాకర్లో పెట్టాము, ఇప్పుడు ఆ కిరీటం నకిలీదవ్వడం ఏంటి? నువ్వు మరొక కిరీటాన్ని తీసుకురావడం ఏంటి? ఇదంతా నాకు ఏంటో అయోమయంగా ఉంది అని చెప్పనేసరికి మీరు టెన్షన్లో ఉన్నారు, టెన్షన్ ఫ్రీ అయ్యాక అంతా చెప్తాను అని చెప్పనేసరికి లేదు లేదు నాకు ఇప్పుడే చెప్పాలి అని చెప్పనేసరికి అసలు ఏం జరిగిందంటే మనం డమ్మీ కోసం కొన్ని ఆర్నమెంట్స్ చేయమన్నారు కదా, ఆ చేసిన వాటిలో డమ్మీ కిరీటాన్ని వాళ్ళు ఇచ్చేశారు. అలా ఇచ్చేయడంతో అదే విషయం నాకు రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మేడం పొరపాటు జరిగింది మేడం, ఆ కిరీటం ఒరిజినల్ కిరీటం కాదు మేడం, డమ్మీ కిరీటం పొరపాటున తీసుకో మీ దాంట్లో కలిసిపోయింది, ఒరిజినల్ కిరీటం నా దగ్గరే ఉంది మేడం అని చెప్పాను. కానీ సరే రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నేను వస్తాను, ఆ సమయానికి మీరు వచ్చి నాకు ఆ కిరీటాన్ని ఇవ్వండి అని చెప్పనేసరికి సరే మేడం మీరు బయలుదేరే ముందు కాల్ చేయండి నేను వస్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా కావ్య ఆ విషయం రాజుతో చెప్పదు. చెప్పడం ఎందుకులే అని ఊరుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే కావ్య అందరికంటే ముందు లేచి ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇంకా అక్కడ కాస్త లాకర్లో పెట్టిస్తుంది ఆ కిరీటాన్ని. ఆ విషయం అక్కడ ఎవరికీ కూడా తెలీదు, అక్కడ ఉన్న వాచ్మెన్కి తప్ప. ఇంకా ఈ మేనేజర్ కమ్ వాచ్మెన్ అయిన వాడికి ఈ విషయం తెలీదు. అదే విషయాన్ని రాజ్కి చెప్పేసరికి ఒక్క మాట నాకు చెప్తే సరిపోయేది కదా కావ్య అని చెప్పాను. కానీ ఎలా జరుగుతుందని అస్సలు అనుకోలేదండి, ఈలోపు నేనే వచ్చేస్తాను కదా అనుకున్నాను, నేను అలా వెళ్ళడంతో ఈలోపు ఇలా జరిగిపోయిందనేసరికి పోనీలే మాట అయితే పోలేదు అని చెప్పాను. కానీ సరే అసలు ఎంత భయమేసిందో నాకు తెలుసాను, కానీ పోనీలేండి వదిలేసేయండి, మనం మిగిలిన ఆరు వారాల నగలకు సంబంధించిన పీపీటీని చూపించారా అని చెప్పనేసరికి ఎక్కడా ఈ హడావిడిలోనే ఆయన అవి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి సరే రేపు మార్నింగ్ రమ్మని చెప్దాము అని చెప్పి కావ్యరాజు ఆ రోజు వర్క్ పూర్తి చేసుకుని నైట్కి వెళ్తారు. అప్పటికే ప్రకాశానికి ప్రకాశం ఫ్రెండ్ ఒకడు గోల్డ్ ఉండడంతో ఆ గోల్డ్ తక్కువ రేటుకే ఇస్తానని తను షాపు క్లోజ్ చేసేస్తున్నానంటూ ఇంటికి వచ్చి కూర్చుంటాడు. వచ్చేసరికి ధాన్యలక్ష్మి కాస్త అదే విషయాన్ని చెప్తుంది. చెప్పేసరికి ఇప్పుడు అమౌంట్ ఎక్కడుంది, అమౌంట్ లేదు కదా, కావ్య ఏం చేయాలో అర్థం కాదు. అది కాదు చిన్నత్తయ్య అని చెప్పనేసరికి, అది కాదు రాజ్, చాలా తక్కువ ధరకే వస్తుంది, మీ బాబాయ్ మాట కాదనలేక ఆయన ఇంటికి వచ్చి కూర్చున్నారు, ఎంతో ఏంటో చూసుకుని ఆ చెక్ ఏదో రాసిచ్చేస్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏమీ మన కంపెనీకి గోల్డ్ కొని ముందుగా పెట్టవలసిన అవసరం లేదు, అయినా కంపెనీ వ్యవహారాలు నేను చూసుకుంటాను, ఎవరు ఇందులో జోక్యం చేసుకోవాల్సిన పని లేదు అంటూ మాట్లాడేసరికి ఇంకా వచ్చిన ప్రకాశం ఫ్రెండ్ కాస్త ప్రకాశాన్ని నానా మాటలని వెళ్ళిపోతాడు. ఏంటి రాజ్ ఏంటిదంతా, ముందు నా పరువు తీశారు, తర్వాత ఇంట్లో వాళ్ళందరూ మాట లెక్క చేయకుండా చేశారు, ఇప్పుడేమో మా మా ఆయన పరువు కూడా బయట వాళ్ళ ముందు తీస్తారా, ఏంటి రాజ్ ఏంటిదంతా, అసలు మా మాటకి విలువ లేదా, మేము మనుషులుగానే గుర్తించడం లేదా అనగానే కంపెనీకైనా ఇంటికి సంబంధించిన ఏ ఒక్క విషయమైనా ఫైనల్ నిర్ణయం నాది, నేను ఆలోచిస్తాను, మీరెవరూ ఆలోచించవలసిన అవసరం లేదు అంటూ కావ్య వెళ్ళిపోతూ ఉండగా, ఏంటక్క ఏంటిదంతా అనగానే, అదేంటి కావ్య, ప్రకాశం తన స్నేహితుణ్ణి తీసుకొచ్చాడు కదా, ప్రకాశం తీసుకొచ్చినందుకైనా సరే ఆ గోల్డ్ తీసుకోవచ్చు కదా అనగానే, లేదత్తయ్య ఇప్పుడు మన కంపెనీకి గోల్డ్ అవసరం లేదు, అవసరమైనప్పుడు మేమే పర్చేస్ చేస్తాం, ఇప్పుడేమీ తీసుకోని అవసరం లేదు అంటూ కావ్య వెళ్ళిపోతుంది. రాజ్ అనగానే కావ్య చెప్పింది కదా మమ్మీ అంటూ రాజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇదేంటిది కావ్య రోజు రోజుకి ఇలా శృతి మించిపోతుంది, పోనీలే కదా అని అధికారం చేతిలో పెట్టినందుకు ఇంతలా మా అంటుందే ఏంటి అంటూ ఇంకా అపర్ణ కాస్త కావ్య దగ్గరికి వెళ్ళి నిలదీసేసరికి, లేదత్తయ్య నేను ఏదైనా నేను చూసుకుంటాను, నాకు అప్పగించారు కదా బాధ్యత, నేను చూసుకుంటాను, ఎవరిని ఎక్కడ ఉంచాలో ఎలా చేయాలో అన్నీ నాకు తెలుసు అంటూ కావ్య మాట్లాడుతుంది. కావ్య కళావతి ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను కానీ ఏం చేయమంటారు, అంధ దృష్టిలో చెడ్డదాన్ని అవ్వడం తప్ప వేరే ఆప్షన్ కూడా నాకు కనిపించడం లేదు అంటూ కావ్య బాధపడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకోవాలని రాజుని కాస్త ఆఫీసుకి పంపించేసి పీపీటీ మీరు ప్రజెంటేషన్ చేయండి, నేను ఈలోపు తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి చూసొస్తాను అని చెప్పాను. కానీ లేదు నేను వస్తానంటూ కావ్యరాజులు ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి సారీ తాతయ్య గారి దగ్గరికి వెళ్తారు. ఇంకా అక్కడ కళ్యాణ్ ఉండడంతో కళ్యాణ్ ఇద్దరు బయటకు వచ్చేసేసరికి కావ్య కాస్త సీతారామయ్య గారి దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నేను చాలా పెద్ద పొరపాటు చేస్తున్నాను తాతయ్య గారు, ఇదంతా మీ పరువు కాపాడడం కోసమే. పొరపాటు అంటే ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. మీరు మీ స్నేహితుణ్ణి నమ్మి వంద కోట్ల రూపాయలకి షూరిటీ సంతకం పెట్టారు. ఆ షూరిటీ సంతకాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళ కొడుకు కాస్త బోర్డు తిప్పేశాడు. ఆ డబ్బులు కట్టకపోతే పలానా సీతారామయ్య గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని మీకు చెడ్డ పేరు వస్తుంది. మీకు చెడ్డ పేరు రాకుండా చూడాలి అంటే నేను ఆ వంద కోట్ల అమౌంట్ మేము కట్టాలి. దానికోసమే మేము చాలా కష్టపడుతున్నాము, దానికోసమే ఖర్చులు తగ్గించాము, దానికోసమే ఇంట్లో వాళ్ళందరి ముందు నేను చెడ్డదానిగా అయిపోయినా పర్వాలేదు, మీ పరువును మాత్రం నిలబెట్టాలి అని అనుకుంటున్నాను అంటూ కావ్య తన బాధనంతా కూడా సీతారామయ్య గారి ముందు చెప్తూ ఉండేసరికి రాజ్ వస్తాడు. ఏంటి కావ్య, ఏంటి కళావతి ఏడుస్తున్నావనగానే నా బాధను ఎవరికి చెప్పుకోను, మీకు తెలుసు, తాతయ్య గారికి చెప్తేనే సరే నేను తప్పు చేయలేదు అన్న విషయం తాతయ్య గారికి అర్థమవుతుంది కదా అనగానే, నువ్వు తప్పు చేసావని ఎవరు చెప్పారు కళావతి? నువ్వేమన్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటున్నావా? నీ పుట్టింటికి ఏమన్నా ఖర్చు పెడుతున్నావా? తాతయ్య ఇచ్చిన మాటనే కదా మనం నిలబెడుతున్నాము, అందులో మనం చేసిన తప్పేముంది? పద ఆఫీస్కి వెళ్దాం, అక్కడ పీపీటీ రెడీ చేసి ఆయనకి చూపించాలి కదా. ఫోన్ చేశారు, ఆయన బయలుదేరారంట అనగానే సరే తాతయ్య గారు వెళ్ళొస్తాము, మీ పరువు కాపాడే పరిస్థితుల్లోనే ఉన్నాము, అహర్నిశలు కష్టపడి మీ పరువుని మీ మీ పేరుని మాత్రం చెడగొట్టే ప్రయత్నం అయితే చెయ్యము అని చెప్పి కావ్యరాజులు వెళ్ళిపోతారు. ఇంకా సీతారామయ్య గారు కళ్ళంట నీళ్ళు వస్తూ ఉంటాయి. కావ్య ఇంత పని చేస్తుందా, కావ్య ఇంతెలా కష్టపడుతుందా, కావ్యకు బాధ్యత అప్పగించినందుకు సంతోషపడాలో అందరి దృష్టిలో చెడ్డదైనందుకు బాధపడాలో అన్నట్టుగా సీతారామయ్య గారు మనసులోని బాధకు తను కోమాలోంచి బయటికి రావాలన్న కోరికతో తను అలా ఉండేసరికి చేతులు కదులుతూ ఉంటాయి. అప్పుడే కళ్యాణ్ కాస్త బయటికి వెళ్ళి వాటర్ తాగి లోపలికి వస్తూ ఉండగా చేతులు షేక్ అవ్వడం చూస్తాడు. తాతయ్య తాతయ్య అని నర్స్ నర్స్ డాక్టర్ అని పిలిచేసరికి నర్సు డాక్టర్ ఇద్దరు పరుగు పరుగున వస్తారు. ఏమైంది అని చెప్పాను కానీ ఇప్పుడే ఇప్పుడే మా తాతయ్య కళ్ళ చేతులు షేక్ చేస్తున్నారనగానే వెంటనే చెక్ చేసేసరికి ఓ ఎస్, ఆయన మామూలు పరిస్థితికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఆయన ఇలాగే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నర్స్ ఆ ఇంజెక్షన్ ఇలాగ ఇవ్వను కానీ ఇంజెక్షన్ చేస్తారు. ఇప్పుడు ఇంజెక్షన్ చేస్తున్నాను. ఆయనకు బయటికి అంటే మామూలు మనుషుల్లోకి రావాలన్న కోరిక బలంగా ఉంటే ఇంజెక్షన్ చేసిన టూ అవర్స్లో ఆయన కళ్ళు తెరుస్తారు అని చెప్పనేసరికి thank you doctor అనగానే కళ్ళు తెరిచాక అప్పుడు చెప్పండి అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత సీతారామయ్య గారు పక్కనే కూర్చుని, నీ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, వదిన అన్నయ్య ఏదో బాధను అనుభవిస్తున్నారు, నువ్వు వాళ్ళకి సపోర్టుగా ఉండాలి తాతయ్య, ఇంట్లో వాళ్ళకి వదిన మా అన్నయ్య దూరం అవుతున్నారని నా మనసు కనిపిస్తుంది, వాళ్ళు ఏ బాధను మోస్తున్నారనే విషయం ఎవ్వరికీ తెలీదు అని చెప్పి కళ్యాణ్ మాట్లాడిన మాటలకి టూ అవర్స్ తర్వాత మళ్ళీ చేతులు కదుపుతూ స్లోగా కళ్ళు ఐస్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి కళ్యాణ్ అంటూ మాట్లాడేసరికి తాతయ్య తాతయ్య మీరు కోలుకున్నారా డాక్టర్ అని పిలిచనేసరికి డాక్టర్ కాస్త వస్తారు. ఎస్, ఈయన పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, ఇంక ఈయనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, కోమాలోంచి బయటికి వచ్చేసారు కదా, ఈయన్ని ఒక రెండు గంటల అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేసి పంపిస్తామని కానీ ఈలోపు మేము బిల్ క్లియర్ చేస్తామని కావ్యరాజులకి ఫోన్ చేయడంతో వావ్ సూపర్ కవి గారు మంచి శుభవార్త చెప్పారు, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నామనగానే అది బిల్ క్లియర్ చేయమన్నారు వదిన అని చెప్పనేసరికి సరే ఇప్పుడే వస్తున్నానంటూ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది అనేసరికి అది హరిచ జగదీష్ చంద్రప్రసాద్ గారు ఇచ్చిన అమౌంటు మనం వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నాం కదా అనగానే ముందు బిల్ క్లియర్ చేద్దాం వాళ్ళ సంగతి చూద్దాం అనగానే సరే అయితేనని ఇంకా హాస్పిటల్కి వెళ్ళి బిల్ క్లియర్ చేస్తారు. క్లియర్ చేసి ఇంకా సీతారామయ్య గారు కోలుకున్నారన్న విషయం ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పరు. నేరుగా సీతారామయ్య గారిని ఇంటికి తీసుకువెళ్ళేసరికి ఇంకా అపర్ణ అయితే గబగబా హారతి తీసుకొచ్చి హారతి ఇచ్చి లోపలికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి ఇంకా సీతారామయ్య గారు రావడంతో కడుపులో ఉన్న కుళ్ళు మొత్తం ఎప్పుడెప్పుడు కక్కాలా అని ఎదురు చూస్తున్న ధాన్యలక్ష్మి ఇటు రుద్రాని ఇద్దరు కూడా సీతారామయ్య గారు వచ్చి అలా కూర్చుంటారంతే మొదలు పెట్టేస్తారు. కావ్య మీద కంప్లైంట్లు వరుస మొదలు పెట్టేసరికి అంతా కూడా వింటారు. ఎందుకు ఇప్పుడే కదా బావ హాస్పిటల్ నుంచి వచ్చారు, కొంచెం సేపు కూడా నోరు అదుపులో పెట్టుకుని ఉండలేరా అంటూ ఇందిరాదేవి అనగానే ఒక్క నిమిషం చిట్టి, ఏంటి కావ్య తప్పు చేసిందా? కావ్య ఏం తప్పు చేసింది? స్వార్థానికి వాడుకుందా? తన పుట్టింటికి దోచిపెట్టిందా? లేక ఇద్దరూ జల్సాలు చేస్తున్నారా? కావ్య ఏం చేసినా రాజ్కి చెప్పే చేస్తుంది. ఏ రాజ్, కావ్య చేసేదేమీ నీకు తెలియదనగానే తెలుసు తాతయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే నీ భార్య నువ్వే సపోర్ట్ చేస్తున్నావా అనగానే భార్యను సపోర్ట్ చేయడం కాదు, కావ్య ఎంత పెద్ద ప్రాబ్లంలో ఉందో నీకు తెలుసా? కావ్య నా పేరుని నా పరువుని నా ప్రతిష్టని నిలబెట్టడానికే ఆహార నిశలు కష్టపడుతుంది. అసలు ఏం జరిగిందంటే అంటూ మొత్తం అంతా చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందా, మాకెవరికూ ఒక్క మాట కూడా చెప్పలేదే కావ్య అంటూ అపర్ణ అనేసరికి ఏం చెప్పమంటారు అత్తయ్య, మీకింత పెద్ద ప్రాబ్లం వచ్చిందని వంద కోట్ల అమౌంట్ మనం కట్టాల్సి వస్తుందని కడుతున్నామన్న విషయం మీకు తెలిస్తే మీరు తట్టుకోగలరా? పైగా మీరు హార్ట్ పేషెంట్, పైగా అసలే తాతయ్య గారు హాస్పిటల్లో ఉన్నారని బాధలో ఉన్నారు. ఇప్పుడు ఇదే అదనుగా చేసుకుని ఇంకా ఇంట్లో పెద్ద గొడవలు జరుగుతాయి. ఇప్పటికే ఆస్తి నా పేరు మీద రాశారని అందరూ తిట్టుకుంటున్నారు. మహా అయితే ఏమవుతుంది, నన్నొక శత్రువులాగా నన్నొక దోషిలాగా చూస్తారు అంతే కదా. నేను ఎలాంటి మాటలు పడడానికైనా సిద్ధపడే నేను అలా మీకు కోపం వచ్చేటట్టు మీరు మాట్లాడకుండా ఉండేటట్టు మాట్లాడాను. ఎవరైనా నా మాటల వల్ల నొచ్చుకునుంటే నన్ను క్షమించండి అనగానే, ఏంటి ధాన్యలక్ష్మి, కావ్య నిన్ను బాధ పెట్టిందా? మీ ఆస్తిని అంతస్తుని కాపాడడం కోసమే ధాన్యలక్ష్మి, అది నువ్వు అర్థం చేసుకోకుండా కావ్యని తప్పు పడుతున్నావు కదా అంటూ మాట్లాడేసరికి ఇంత జరుగుతుందన్న విషయం నాకు తెలియదు కదా మావయ్య గారు, నన్ను క్షమించు కావ్య అని చెప్పాను. కానీ అయ్యయ్యో మీ దగ్గర నుంచి క్షమాపణ కోరుకోవట్లేదు చిన్నత్తయ్య గారు, నా బాధను అర్థం చేసుకోండి అని చెప్తున్నానంతే. అయినా ఈ విషయమంతా నీకెలా తెలుసు బావా అనగానే, కావ్య ఏం జరిగినా ప్రతి ఒక్కటి నేను నా నోటితో మాట్లాడకపోయినా నా మనసుకి కావ్య బాధ తెలుస్తుంది. ప్రతి చిన్న విషయం కావ్య నా దగ్గరికి వచ్చి హాస్పిటల్లో చెప్పింది. ప్రతి ఒక్క మాట నా మనసుకి నా చెవులకి చేరింది. అందుకే నేను ఈ విషయాన్ని ఇప్పుడు బయట పెట్టాను అని చెప్పనేసరికి చాలా thanks తాతయ్య గారు అని చెప్పాను. కానీ నువ్వు నా కుటుంబ పరువుని నా పరువుని కాపాడుతుంటే నేను నీకు thanks చెప్పాలమ్మా అనగానే, నేను దుగ్గిరాలింటి కోడల్నే కదా తాతయ్య గారు అని చెప్పనేసరికి ఇంకా కావ్యను కాస్త గట్టిగా హత్తుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా రుద్రాని ఏంటి ధాన్యలక్ష్మి అనగానే నోరు మూసేయ్, కావ్య ఇంటి పరువును కాపాడడానికి చూస్తుంటే కావ్యను రెచ్చగొడుతూ మాట్లాడావు, నన్ను క్షమించండి చిన్నమామయ్య గారు, అప్పుడు అమౌంట్ లేదు కానీ అక్కడ అలా మాట్లాడకపోతే ఏం చేయాలో అర్థం కాలేదనగానే పర్వాలేదు కావ్య, నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి ప్రకాశం అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే సీతారామయ్య గారు కావ్య గురించి బయట పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.